ఏపీ లిక్కర్ కుంభకోణంలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిగింది. కొంతకాలం కిందటే ఈడీ వాళ్ళు ఈ కేసు టేకప్ చేస్తున్నామని చెప్పారు. అయితే దాని మీద విచారణ అంటూ ఏమి జరగలేదు, దర్యాప్తు ఏమి జరగలేదు. ఫర్ the first time నిన్న పెద్ద ఎత్తున ఈడీ వాళ్ళు ఈ కేసులో సోదాలు జరిపారు. ఈ కేసుని ఏపీ సిఐడి, సిఐడి అంటే సిఐడిలో సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే 25 మంది మీద కేసులు పెట్టారు నిందితులుగా. అందులో 12 మందిని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు, అందరికీ తెలుసు. అయితే ఈడీ ఎందుకు ఈ కేసులోకి వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఏపీ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ అనేది ఒక ఆస్పెక్ట్. టెక్నికల్గా దీనికి అర్థం ఏంటంటే concealment of the origins of illegally obtained money, అక్రమంగా సంపాదించినటువంటి డబ్బు యొక్క మూలాలని దాచిపెట్టడం. ఎలా దాచిపెడతారు? వాటిని బ్యాంకుల ద్వారా కానీ లేక చట్టబద్ధమైన కంపెనీలు ఉంటాయి ఆల్రెడీ, ఆ కంపెనీల ద్వారా కానీ మళ్లించి దానిని వైట్ చేసుకోవడం, దానిని లాండరింగ్ అంటారు. సో ఈ లాండరింగ్ అనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారి పరిధిలోకి వస్తుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటువంటి సంస్థ. వాళ్ళు ఎప్పుడు చొరబడతారు ఏదైనా కేసులో అంటే ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అంటే లెక్కలు చూపనటువంటి ధనం ఇందులో ఉంది, దాని మూలాల్ని దాచిపెట్టడానికి ప్రయత్నాలు జరిగినాయి అని ఎప్పుడైతే వాళ్ళ దృష్టికి వచ్చిందో అప్పుడు వాళ్ళు కేసు పెడతారు ఈడీ కింద, ఈడీ చట్టాల కింద, అవి వేరే చట్టాలు. సో ఎప్పుడైతే స్థానికంగా ఈ వార్తలు వచ్చినాయో, సిఐడి వాళ్ళ దర్యాప్తులో తేలినాయో ఈ విధంగా వీళ్ళు పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ చేశారు లిక్కర్ స్కామ్ కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అని, ఆ వెంటనే వాళ్ళు ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు దర్యాప్తులో భాగంగా నిన్న చాలా పెద్ద ఎత్తున 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో సోదాలు జరిగినాయి. ఈడీకి పెద్ద యంత్రాంగం ఉంటుంది అన్ని రాష్ట్రాల్లో, అందుకని ఒకేసారి అట్లా చేయగలరు. సిట్టు వాళ్ళు ఇంతవరకు ఏపీ, తెలంగాణ తప్ప బయట రాష్ట్రానికి వెళ్ళినట్టుగా రిపోర్ట్లు ఏమి రాలా. సో ఫస్ట్ టైం ఈడీ వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్ కేసులో 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో సోదాలు జరిపారు నిన్న. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ ఇన్ని చోట్ల గురువారం నాడు ఏకకాలంలో మూకుమ్మడి సోదాలు నిర్వహించారు. 9 సంస్థల మీద ఈ సోదాలు జరిగినాయి. వాళ్ళ ఆఫీసులు ప్లస్ వాళ్ళ డైరెక్టర్ల నివాసాల్లో కూడా జరిగినాయట. నిన్న ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. ఈ సందర్భంగా సరే రికార్డులు, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు.
సో ఈ కేసులో మనీ లాండరింగ్ ఎట్లా జరిగిందని ఈడీ అనుమానిస్తోంది అంటే, ఇప్పుడు బీవరేజ్ కార్పొరేషన్ ఉంది ఏపీ ప్రభుత్వంలో. బీవరేజ్ కార్పొరేషన్ వాళ్ళు డిస్టిలరీస్ కంపెనీలకు ఆర్డర్లు ఇస్తారు, మద్యం ఇంత సరఫరా చేయండి అని. అది ఇప్పుడు సిట్ చేసిన ఆరోపణ ఏంటి, వీళ్ళు వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి లేక తామే కొన్ని కంపెనీలు పెట్టుకొని బినామీ పేర్ల మీద ఆ కంపెనీల నుంచి మద్యాన్ని కొన్నారు పెద్ద ఎత్తున. లేక బయట వాళ్ళు కనుకైతే వాళ్ళ దగ్గర కావాల్సిన వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళతో మాట్లాడుకొని ఇంత కిక్ బ్యాక్స్ అని చెప్పి తీసుకున్నారు. ఆ తీసుకున్న డబ్బుని ఏ విధంగా తీసుకున్నారు డిస్టిలరీ కంపెనీల నుంచి అనేది ఒక ముఖ్యమైన అంశం. ఎందుకంటే నేరుగా క్యాష్ ఇవ్వడానికి ఈ మధ్యకాలంలో అవకాశాలు లేవు. వీళ్ళు అఫీషియల్గా డబ్బులు ఇస్తారు కదా వాళ్ళకి. బ్యూరేజ్ కార్పొరేషన్ అఫీషియల్గా ఒక 50-60 రూపాయలు ఉందనుకోండి ఒక క్వార్టర్ బాటిల్ ఖరీదు, 100 రూపాయలు వేసుకొని మాకు బిల్లు ఇవ్వండి మేము ఇస్తామని చెప్తారు. 100 రూపాయలు ఇస్తారు వాళ్ళకి. వీళ్ళకి అందులో లంచం 25 రూపాయలు 30 రూపాయలు ఉందనుకోండి, వెనక్కి ఇవ్వాలి. దాన్ని క్యాష్ రూపంలో ఇవ్వలేరు. సో రకరకాల రూపాల్లో రకరకాల మార్గాల్లో ఆ డబ్బుని ఇచ్చారు. దాని మీద ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టిని పెట్టింది. సో వీళ్ళు ఏమి కనిపెట్టారంటే, అంటే సిట్ వాళ్లే దీని మీద కొంత దర్యాప్తు చేసి కనిపెట్టారు. సో ఆ విషయాలు ప్రాథమికంగా తెలుసు కాబట్టి ఇప్పుడు లోతుగా వెళ్తున్నారు వీళ్ళు, ఈడీ వాళ్ళు. ఏం చేశారంటే, ఈ డిస్టిలరీ కంపెనీ వాళ్ళు బంగారు దుకాణాల వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ నుంచి వెనక్కి తీసుకున్నారు. వెనక్కి తీసుకొని వీళ్ళకి ఇచ్చారు. ఎవరికి? రాజ్ కేసిరెడ్డి ఎట్సెట్రా ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్లో వాళ్ళకని. అదేంటి బంగారు దుకాణాలకు సంబంధం ఏంటి లిక్కర్ బిజినెస్ తోటి? వీళ్ళు ఏం చేశారంటే తెలివిగా డిస్టిలరీస్ కంపెనీ వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, లంచం ఇవ్వాలి వెనక్కి జగన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమందికి. ఎట్లా ఇవ్వాలి అంటే, మేము మా బ్రాండ్ని పాపులరైజ్ చేయడానికి కొన్ని గిఫ్ట్లు ఇస్తున్నాం, ఇస్తారు జనరల్గా మార్కెటింగ్లో ఉంటుంది అది. ఆ పేరు పెట్టి మీరు బంగారం మాకు ఇవ్వండి, బంగారు కడ్డీలు ఉంటాయి కదా, వాటిని మీరు మాకు అమ్మండి అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. వీళ్ళు అమ్మినట్టుగా వీళ్ళు రాసుకున్నారు బంగారు దుకాణాల వాళ్ళు. యాక్చువల్గా ఆ బంగారు కడ్డీలు కొన్ని తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు, కానీ ఎక్కువగా ఆ బంగారు దుకాణాల వాళ్ళు డబ్బు రూపంలో వెనక్కి ఇచ్చేశారు వీళ్ళకి నేరుగా. ఎవరికైతే డిస్టిలరీ కంపెనీల వాళ్ళు ఇవ్వమన్నారో వాళ్ళకి ఇచ్చారు. యాక్చువల్ ట్రాన్సాక్షన్ ఏమి జరగలేదు, ఓన్లీ ఈ డబ్బుని వైట్ చేసుకోవడానికి ఒక మార్గంగా ఉపయోగించారు. అదేవిధంగా కొన్ని డొల్ల కంపెనీలు పెట్టారు. ఏదో కంపెనీ పెడతారు, ఆ కంపెనీకి ఒక ఆర్డర్ ఇచ్చామంటారు. ఆ కంపెనీ ఏముండదు, ఆ ఆర్డర్ ఏముండదు, కానీ ఆర్డర్ పేరుతోటి కొంత డబ్బు వీళ్ళు చెల్లించినట్టుగా రాసుకోవడం, దాన్ని వాళ్ళు ఇంటర్న్ ఇవి ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో ఈ లంచాలు ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వడం. ప్యాకేజింగ్ సంస్థలు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిస్టిలరీ కంపెనీల వాళ్ళకి ప్యాకేజింగ్ అవసరం ఉంటుంది కదా, ప్రతి బాటిల్ని ప్యాకేజ్ చేయాలి, లేకపోతే కేసింగ్స్ ఉంటాయి, కేసులు ఉంటాయి కదా, 12 బాటిల్స్ పెట్టే కేసులు ఇట్లాంటివి, అవి తయారు చేసేటువంటి కంపెనీలు ఉంటాయి, వాటికి ఆర్డర్లు ఇస్తారు. వీళ్ళు ఏం చేశారంటే ఆ ప్యాకేజింగ్ కంపెనీలకి ఆర్డర్లు ఇచ్చినట్టుగా వాళ్ళకి డబ్బు చెల్లించి ఆ డబ్బుని ఇంటర్న్ వీళ్ళకి పంపించారు. సో వీళ్ళందరి మీద ఇప్పుడు ఈడీ వాళ్ళు రైడ్స్ చేశారు. ఎగ్జాంపుల్స్ ఏంటంటే రాజకేశ్ రెడ్డి అందరికీ తెలుసు, ఆయన దీని వెనక కీలక సూత్రధారి. దాంతోపాటుగా ఆయన ఒక కంపెనీ కూడా పెట్టుకున్నాడు పనిలో పనిగా. వేరే కంపెనీలతో మాట్లాడుకొని వాళ్ళకి ఇవ్వడమే కాకుండా తానే ఒక కంపెనీ పెట్టుకున్నాడు. తానే అంటే తన బినామీ, దాని పేరు యువి డిస్టిలరీస్. యువి అంటే you Upender Reddy, V Vijender Reddy. వీళ్ళు తీగల కృష్ణారెడ్డి బంధువులు అని చెప్తున్నారు. వాళ్ళతో కలిసి రాజకేశ్ రెడ్డి యువి డిస్టిలరీస్ని పెట్టాడు. ఇది సిట్ వాళ్ళ ఆరోపణ. గమ్మత్ ఏమిటంటే యువి డిస్టిలరీస్కి సొంతంగా డిస్టిలరీ లేదు. వేరే డిస్టిలరీలో తయారు చేసి వాటికి ఓన్లీ స్టిక్కర్లు వేస్తారు యువి డిస్టిలరీస్ అని. అటువంటి కంపెనీకి 224 కోట్ల రూపాయల విలువైన మద్యం సరఫరా ఆర్డర్ని ఏపీ బీవరేజ్ కార్పొరేషన్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే రాజకేశ్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఇచ్చింది. సో 224 కోట్లు విలువైనటువంటి ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి వెనక వాళ్ళు లంచం ఇవ్వాలి, కిక్ బ్యాక్స్. మళ్ళీ 12% అట ఈ కిక్ బ్యాక్స్ వీళ్ళు నిర్ణయించింది. సో దీని కింద 29 కోట్ల రూపాయలు వాళ్ళు వెనక్కి ఇచ్చారు. 29 కోట్ల రూపాయలు ఏ ఏ రూపాయల వెనక్కి వచ్చింది అనే దాని మీద ఈడీ ఇప్పుడు ఈ సోదాలు జరిపింది. ఎట్లా సోదాలు జరిపిందంటే వీళ్ళకి హైదరాబాదులో ఆరెట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని ఉంది. ఇందులో ఈ రాజకేశ్ రెడ్డి గారి భార్య దివ్యారెడ్డి ఒక డైరెక్టరు. దాంతోపాటు యువి డిస్టిలరీస్ యజమానులు ఎవరైతే ఉన్నారో విజేందర్ రెడ్డి, ఆయన కూడా ఒక డైరెక్టరు. ఇందులోకి కొన్ని కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి డబ్బులు. ఏది ఈ లిక్కర్ స్కామ్లోంచి వచ్చిన డబ్బు వైట్ చేయడం కోసమని ఈ హాస్పిటల్లోకి వాళ్ళు డైవర్ట్ చేశారు. అందుకోసం అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు గురువారం నాడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ ఆరెట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ మీద రైడ్స్ చేశారు. అదేవిధంగా వీళ్ళు జ్యువెలర్స్ ద్వారా, బంగారు షాపుల ద్వారా కూడా బ్లాక్ మనీని వైట్ చేసుకున్నారు. బంగారు షాపులకి లిక్కర్ స్కామ్కి ఏమిటి సంబంధం అంటే, ఈ డిస్టిలరీస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేయడానికి మార్కెటింగ్ చేస్తారు. సో ఆ మార్కెటింగ్లో భాగంగా మేము ఈ గోల్డ్ కాయిన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇస్తాము మా క్లయింట్లకి అనే పేరుతోటి ఈ బంగారు దుకాణాలకి ఆర్డర్లు ఇచ్చారు.
ఆర్డర్లు ఇవ్వడం అంటే వాళ్ళ దగ్గర నుంచి యాక్చువల్గా ఏమీ తీసుకోవాలా, ఆ పేరుతోటి డబ్బు కట్టి ఆ డబ్బుని కొంత కమిషన్ మినహాయించుకొని ఈ బంగారు షాపుల వాళ్ళు మళ్ళీ వెనక్కి జగన్ ప్రభుత్వంలో పెద్దలకి ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారన్నమాట. సో ఆ రకంగా బంగారు దుకాణాలు ఉపయోగపడినాయి. అదేవిధంగా రకరకాల డొల్ల కంపెనీలు కూడా పెట్టి వైట్ చేయడానికి ప్రయత్నించారు. అలాగే ప్యాకేజింగ్ సంస్థలు, ఈ డిస్టిలరీస్ కంపెనీల వాళ్ళకి చాలా ప్యాకేజింగ్ అవసరం ఉంటుంది. బాటిల్స్ ప్యాకేజ్ ఉంటుంది, పైన మూతలు ఉంటాయి, స్టిక్కర్లు ఉంటాయి, కేసింగ్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ప్యాకేజింగ్ కిందకు వస్తాయి. సో ప్యాకేజింగ్ కంపెనీలకి వీళ్ళు ఈ సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చి కొంటారు వాళ్ళ దగ్గర నుంచి, సీసాలు తయారు చేయడం ఇట్లాంటివన్నీ. ఆ పేరుతోటి ఆ విధంగా ఇచ్చినట్టుగా రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి సరుకు ఏమీ తీసుకోకుండానే వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టుగా రాసుకోవటం, వాళ్ళు ఇంటర్న్ అది వైట్ రూపంలో మళ్ళీ వెనక్కి లంచం రూపంలో ఇవ్వడం, ఈ విధంగా జరిగిందని చెప్పి ఆల్రెడీ సిట్ వాళ్ళు కనుగొన్నారు. సో ప్రైమా ఫేసీ కొన్ని ఆధారాలు ఉన్నాయి, దాని మీద బేస్ అయ్యి ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అందుకోసం అని చెప్పి ఈ సోదాలన్నీ జరుగుతున్నాయి. సో ఆరెట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మీద రైడ్స్ అయినాయి. అదేవిధంగా Mohan Lal jewellers private limited Chennai, ఈ మోహన్ జ్యువెలర్స్ అనేటువంటి షాపుకి ఆదాన్ డిస్టిలరీస్ అనేటువంటి ఒక డిస్టిలరీ కంపెనీ 6,33,00,000 చెల్లించింది. ఇది మార్కెటింగ్ పేరుతోటి. ఈ డబ్బులు మళ్ళీ వెనక్కి వెళ్ళినాయి. సో ఏ విధంగా వీటిని రూట్ చేశారు అనే దాన్ని తెలుసుకునేందుకు ఈ మోహన్ జ్యువెలర్స్ మీద కూడా రైడ్స్ జరిగినాయి. ఆ విధంగా 3 డిస్టిలరీల నుంచి భారీ మొత్తాల్లో వీళ్ళకి నిధులు జమ అయినాయట. మరొకటి వెంకటేశ్వర ప్యాకేజింగ్. నేను ఇంతకుముందు చెప్పాను, ప్యాకేజింగ్ అనేది ఒక అవసరం డిస్టిలరీ కంపెనీలకి. సో లెజిటిమేట్గా కనిపిస్తుంది బయటికి. అందువల్ల ఈ వెంకటేశ్వర ప్యాకేజింగ్ వాళ్ళకి చాలా కంపెనీల వాళ్ళు ఆర్డర్లు ఇచ్చినట్టుగా రాసుకొని వాళ్ళ ద్వారా డబ్బులు రూట్ చేశారు. ఆదాన్ డిస్టిలరీస్ 7,78,00,000, ఎస్పీవై ఆగ్రో 2,55,00,000, శర్వాణి ఆల్కో బ్రూ 11,45,00,000, యూవీ డిస్టిలరీస్ 3,77,00,000, Vahini Leela distilleries, B9 beverages ఇట్లాంటివన్నీ కూడా భారీ ఎత్తున కోట్ల రూపాయలు ఈ వెంకటేశ్వర ప్యాకేజింగ్ అనే కంపెనీకి ఇచ్చారు. సో వాళ్ళు ఇంటర్న్ ఆ డబ్బులన్నింటినీ కూడా వైట్ చేసి మళ్ళీ వెనక్కి వీళ్ళకి ఇచ్చారన్నమాట. ఈ వెంకటేశ్వర ప్యాకేజింగ్ అనే సంస్థ మీద ఇప్పుడు ఈడీ వాళ్ళు సెర్చ్ చేశారు. మరొకటి తెలంగాణలో యాదాద్రి జిల్లాలో బొలినేని రాజేష్ చంద్ర, ఒట్టూరు సంపత్ రాజ్ వీళ్ళకి చెందినటువంటి ఉషోదయ ఎంటర్ప్రైజ్ అనే కంపెనీ. ఈ కంపెనీలోకి ఈ డిస్టిలరీలు 30 కోట్లు జమ చేసినాయట. ఎందుకు చేసినాయి, ఏంటి అనే కథా కమామిషు తెలుసుకోవడానికి వాళ్ళ మీద కూడా ఈడీ వాళ్ళు రైడ్ చేశారు. అలాగే జూబ్లీ హిల్స్లో Sri jewellers Exim private limited, కాటేదాన్లో NR Udyog, Chintalakunta check post దగ్గర సువర్ణదుర్గ బాటిల్స్ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే చెన్నై ఆళ్వార్పేటలో the India fruits private limited.
అది కాకుండా బూర్గు మహదేవ్ జ్యువెలర్స్ అట చెన్నైలో. వీటన్నిటి చోట్ల ఈడీ గురువారం నాడు తనిఖీలు చేపట్టింది. అన్ని చోట్ల ఒకటే మోడస్ ఆపరండి. మీ దగ్గర ఏదో కొంటున్నాం అని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తారు, దాని పేరు మీద డబ్బులు వాళ్ళ బ్యాంకులో వేస్తారు, కొన్ని కోట్ల రూపాయలు. వాళ్ళు అందులో కొంత కమిషన్ మినహాయించుకొని ఆ డబ్బులు మళ్ళీ వెనక్కిస్తారు. ఇదన్నమాట. సో ఈ విధంగా రకరకాల రూపాల్లో బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి లిక్కర్ స్కామ్లో నిందితులు ప్రయత్నించారు అనేది ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణ మీద బేస్ చేసుకొని ఉన్న ఆధారాలను బట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు గురువారం నాడు 5 రాష్ట్రాల్లో 20 చోట్ల ఈ తనిఖీలు చేశారు. ఈడీ యంత్రాంగం కొంచెం పెద్దదే కాబట్టి సిట్ కంటే మరింత లోతుగా చేయగలరు, వాళ్ళకి పవర్స్ కూడా చాలా ఎక్కువ కాబట్టి ఈ లింకులన్నీ కూడా వాళ్ళు కనిపెట్టగలరు, మనీ లాండరింగ్ ఏ విధంగా జరిగింది అనేది ఎస్టాబ్లిష్ చేయగలరు. సో ఈడీ రంగప్రవేశంతో, ఈడీ దూకుడు పెంచడంతో ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులు చిక్కుల్లో పడినట్టే.